వైకాపా హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని R.T.C స్థలాల్ని అన్యాక్రాంతం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని రవాణాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంలో అక్రమాలకు పాల్పడిన వారు ఊచలు లెక్కపెట్టక తప్పదని హెచ్చరించారు.
గత 5 సంవత్సరాలు ఏపీఎస్ఆర్టీసీ అనే కార్పొరేషన్ను చేతిలో పెట్టుకుని ఎవరైతే ప్రజల స్థలాలను, అదే R.T.C అన్నా ప్రజల అన్నా ఒకటే కాబట్టి ఆ స్థలాలను ఎవరైతే కాజేసినారో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ వెనక్కు తీసుకునే విధంగా చర్యలు అయితే తప్పకుండా తీసుకుంటాం. ఎందుకంటే పబ్లిక్ ప్రాపర్టీ అనేది ఎప్పటికీ పబ్లిక్ ప్రాపర్టీనే. ఎక్కడెక్కడైతే వందలాది కోట్ల విలువ చేసే ఏపీఎస్ఆర్టీసీ భూములను బీఓటీలు అని చెప్పి తక్కువ డబ్బు కట్టి వందల కోట్ల ఆస్తులు లీజుకు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ కార్యక్రమాలను కూడా చేపట్టకుండా ఆస్తులను అట్లే వాళ్ళ పేరుతో పెట్టుకొని ఉన్నారు. అవన్నీ రద్దు చేసే విధంగా ఈ ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక పనికిమాలిన ప్రోగ్రాం తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల ఎండింగ్లో ఆ పాపాన్ని కూడా మూటను కట్టుకున్నాడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో 3000 రూపాయలు పెట్టి క్రికెట్ కిట్ కొనే స్థితిలో లేడు పేద క్రీడాకారులు. అలాంటి వారి డబ్బులు కాజేసిన గత ప్రభుత్వాన్ని అయితే వదిలే పరిస్థితి అయితే లేదు. తప్పకుండా దీని మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. దోషులుగా తేలితే మాత్రం ఎవరైనా వదిలే పరిస్థితే లేదు. తప్పకుండా ఊచలు లెక్కించే పరిస్థితి అయితే వాళ్ళకు వస్తుంది.